నా పేరు తన్మయి. నేను 8వ తరగతి చదువుతున్నాను.
నా పేరు తపస్వి. నేను 8వ తరగతి చదువుతున్నాను.
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఓం క్లైబ్యం ఆత్మ సమః పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. తాత్పర్యం: ఓ అర్జున, నీవు అధైర్యము పొందకుము. అధైర్యము పొందుట ధీరుడవైన నీకు తగదు. ఓ శత్రువుల్ని పీడించే వీరుడా, అతి నీచమైన హృదయ దౌర్బల్యమును వీడి యుద్ధమునకు సిద్ధము కమ్ము.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యతే నత్వం శోచితుమర్హసి. తాత్పర్యం: పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పునర్జన్మ తప్పదు. కాబట్టి తప్పించ శక్యము కాని ఈ విషయాన్ని గురించి దుఃఖించ నీకు తగదు.
క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. తాత్పర్యం: కోపం వల్ల అవివేకము, అవివేకము కలిగిస్తుంది. అవివేకం వలన జ్ఞాపక శక్తి నశిస్తుంది. జ్ఞాపక శక్తి నశిస్తే బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశిస్తే మానవుడు నశిస్తాడు.
అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్యం చ మధ్యం చ భూతానామంత ఏవ చ. తాత్పర్యం: ఓ గుడాకేశ, మానవుల్లో ఉండే జీవాత్మను నేనే. సంహారము, పెంపు అంతటికి నేనే కారణమై ఉన్నాను.
పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణ కృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. తాత్పర్యం: పార్థ, యోగము నుండి భ్రష్టుడైన వానికి ఈ లోకంలో గాని పరలోకంలో గాని వినాశనము లేదు. ఎందువలన అనగా తండ్రి, మంచి పనులు చేయవానికి ఎన్నటికీ దుష్ఫలితము కలుగవు.
అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం నాస్తి తస్య సంశయః. తాత్పర్యం: ఏ మానవుడైతే మరణ సమయంలో నా పరమేశ్వరునైనా విష్ణువునైనా నన్ను స్మరించుచు దేహము త్యజించుచున్నాడో వానికి విష్ణువు రూపం పొందుచున్నాడు. ఈ విషయంలో ఎట్టి సందేహము లేదు.
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ప్రహృతం అశ్నామి ప్రయతాత్మనః. తాత్పర్యం: పరమేశ్వరుడైన నన్ను నిరంతరము పరమేశ్వరుడు నన్ను ఒక పండు కానీ, పువ్వు కానీ, నీరు కానీ, ఆకు కానీ ఏదైనా సమర్పించి నేను అత్యంత ప్రీతితో స్వీకరించును. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యో మే భక్త్యా ప్రయచ్చతి. తాత్పర్యం: పరమేశ్వరుడైన నన్ను సేవించు వారి యోగక్షేమములు నేనే వహించుచున్నాను.